జై బోలో ఖైరతాబాద్ గణనాథునికి. మనం ఈరోజు ఖైరతాబాద్ మహాగణేష్ వద్ద ఉన్నాము. డెబ్బై అడుగుల భారీ విగ్రహము వద్ద ఉన్నాము. డీడీ నైన్ టీవీ న్యూస్ కవరేజ్లో భాగంగా ఇక్కడ ఖైరతాబాద్ గణనాథు వద్ద డెబ్బై అడుగుల భారీ వినాయకుడు డెబ్బై ఏళ్ళుగా ఇక్కడ ఈ ప్రాంతంలో లై- లైబ్రరీ ప్రాంతంలో ఈ వినాయకుని సింగర్ వంశస్థులైన శంకరయ్యన్న గారు, స్వర్గీయ శంకరన్న గారు, అలాగే స్వర్గీయ సుదర్శన గారు ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. ఈ ఖైరతాబాద్ గణనాథుని మండప నిర్వాహకులైన ఒకరు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు శ్రీ దానం నాగేందర్ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు, ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు, అలాగే ఈ ఖైరతాబాద్ గణనాథుని కమిటీ ఉత్సవ కమిటీ కన్వీనర్ కొడుకు సందీప్ ముదిరాజు గారు, అలాగే సింగర్ రాజకుమార్ గారు, స్వర్గీయ సింగర్ శ- శంకరన్న శంకరన్న గారు, సింగరి సుదర్శన్ గారు కూడా ఆధ్వర్యంలో మహా అంగరంగ వైభవంగా జరుపుకున్నారు.
తమ్ముడు
నా పేరు దాచేపల్లి దేవేందర్ గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయితను.
One S R T V, one S R T V.
ఈ సందర్భంగా మనము రెండు వేల ఇరవై నాలుగు గణేష్ ఉత్సవాల సందర్భంగా శ్రీ దాచేపల్లి రచనలు అనే పుస్తకాన్ని, అలాగే ఖైరతాబాదు గణనాథంపై ఒక రెండు మహాభక్తి గీతాలు ఆడియో లాంచింగ్ కాబోతున్నాయి. అనేక మంది ప్రముఖులు విచ్చేయబోతున్నారు. అలాగే ఒక మహా మట్టి గణనాథంపై ఒక షార్ట్ ఫిలిం కూడా తీశాము. అది కూడా రిలీజ్ కాబోతుంది ఈ మరికొద్ది సేపట్లో. పన్నెండు ప్రాంతంలో ఈ కార్యక్రమము జరగబోతుంది.